సెప్టెంబర్ ఇరవయో తారీఖున ప్రెసిడెంట్ ట్రంప్ అటార్నీ జనరల్ పామ్ బాండీకి ఒక సోషల్ మీడియా పోస్ట్ చేశాడు. ఆ మెసేజ్ తిట్టినట్టు ఉంటుంది. అందులో పాము బూందీతో ట్రంప్ ఇలా అన్నాడు, హే పామ్, ఏంటిది? నువ్వు సొల్లు కొట్టడమే కానీ ఏం చేయట్లేదు అని జనాలు గోల చేస్తున్నారు. కోమీ, ఆడమ్ షిఫ్, లెటిసియా జేమ్స్ సంగతి ఏంటి? వాళ్ళు గిల్టీ యాజ్ హెల్, తప్పకుండా దోషులు అన్నమాట. అయినా ఏమీ జరగట్లేదు. మనం తొందరగా చర్య తీసుకోవాలి, ఇప్పుడే అని ఆదేశించాడు. ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పడానికి తను ఇంపీచ్ అవ్వడం, అలాగే ఇండైట్ అవ్వడం కూడా ప్రస్తావించాడు. ఆలోచించి చూడండి, దేశంలోనే అత్యున్నత పోలీస్ అధికారి అంటే అటార్నీ జనరల్ తన రాజకీయ శత్రువుల వెంట పడమని ప్రెసిడెంట్ బహిరంగంగా ఆర్డర్ ఇస్తున్నట్టు ఇందులో కరెక్ట్గా తెలిసిపోతుంది ఈ ట్వీట్లో. న్యాయశాఖ అనేది స్వతంత్రంగా ఉండడానికి ప్రెసిడెంట్ అయినా వాడమ్మ మొగుడైనా ఇలాంటి పనులు చేయడానికి పూర్తిగా నిషిద్ధం, ఇల్లీగల్. ఈ ఛానల్ వ్యూవర్స్కి ఇదంతా తెలుసు, మనం మాట్లాడుకున్నాం ఇక్కడ. ఇప్పుడు కొత్త వార్త ఏంటంటే, వాల్ స్ట్రీట్ జర్నల్ ఒక విషయం బయటపెట్టింది ఒక రిపోర్ట్ ద్వారా. ట్రంప్ ఆ ట్వీట్ని, పామ్ బాండీకి చేసిన ఆ ట్వీట్ని డైరెక్ట్ మెసేజ్గా పంపించాలనుకున్నాడు, పొరపాటున బహిరంగంగా ట్వీట్ చేశాడు. ఆ పోస్ట్ పబ్లిక్ అయిందని తెలిసి ట్రంప్ చాలా ఆశ్చర్యపోయాడట. అంతేకాదు, ఆ ట్వీట్ చూసి పాము బాడీ కోపంతో చాలా మెలికలు తిరిగిపోయిందట. ఎందుకు అలా చెప్పాడని కాదు, మూర్ఖంగా బహిరంగంగా అందరికీ తెలిసేలా చెప్పాడని. ఫోన్ చేసి దుమ్ము దులిపేసినట్టు, అమ్మో ఈవిడ గారి కోపం వచ్చేసిందని చెప్పేసి ట్రంప్ ఆ పోస్ట్ను డిలీట్ చేసి సవరదీస్తూ ఒక మరొక పోస్ట్ పెట్టాడు. బాండీని గ్రేట్ జాబ్ చేస్తున్నావు నువ్వు అన్నాడు. నాకు ఇక్కడ ఒక ఫ్లాష్ బ్యాక్ అండి. మా పిల్లలు బాగా చిన్నాళ్ళప్పుడు వాళ్ళకి పాటీ ట్రైనింగ్ చేసినప్పుడు వాళ్ళంతటా వాళ్ళే వెళితే గ్రేట్ జాబ్ అనేవాళ్ళు. అలాంటిదా ఇది. ట్రంప్ దగ్గర ఒక గుణం ఉంది, ఎప్పటికీ తప్పు ఒప్పుకోడు. ఆ ట్వీట్ని బహిరంగంగా పెట్టడం వల్ల జరగాల్సిన నష్టం ఏదో జరిగిపోయింది. ఆ ఒత్తిడి ట్రంప్ దగ్గర నుంచే వచ్చిందని బహిరంగంగా అందరికీ తెలిసినప్పటికీ పామ్ బాండీ గారు లిండ్సే హాల్గన్ అనే ఒక హ్యాక్ ద్వారా జేమ్స్ కోమీని కొద్ది రోజుల తర్వాతనే ఇండైట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో పబ్లిక్గా చెప్పాడు రాజకీయ ప్రతీకారం అని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. ఏదో మనకు Telugu లో సామెతను చూసారా, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరు చూడట్లేదు అనుకుంటుందంట. ఇక్కడ పిల్లి కళ్ళు తెరిచే పాలు తాగుతూ ఏం చేసుకుంటావో చేసుకోబో అన్నట్టుంది. ఇచ్చిందేమో ఇల్లీగల్ ఆదేశాలు, ఆ పైన అసమర్థతతో కూడిన గందరగోళం. ఈ ఒక్కటి చాలు ట్రంప్ను మరొకసారి ఇంపీచ్ చేయడానికి. చేస్తారా? సందేహమే. ఇరవై ఆరులో డెమోక్రాట్స్ గెలిచి ఇరవై ఏడులో ఇంపీచ్ చేసినా అప్పటికి సెనెట్లో డెమోక్రాట్ అధికారంలో ఉన్నప్పటికీ మరొకసారి సెనెట్లో కూడా అతన్ని ఎక్విట్ చేస్తారు. అది ఈ దేశ రాజకీయాల సత్యం. Telugu మాట్లాడే ట్రంప్ భజన గాంగ్ వాళ్ళ కోసం ఈ వీడియో. మీరు ఏ అంతస్తులో పడుకుని నిద్రపోతున్నారో నాకు తెలియదు. మీ చాప కింద ఇంకా నీరు వచ్చినట్టు లేదు, కానీ వరద పొంగి నట్టేరు ఊరి నడి మధ్యకు వచ్చేసిందండి. నీతి నియమాలు, న్యాయదేవత ఆ ఏట్లో నిండా మునిగిపోతున్నాయి. మేలుకోండి మహాశైలరా, మేలుకోండి.